హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ఈరోజు ఒక హెల్దీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. కేవలం 10 నిమిషాల్లోనే ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బియ్యం కానీ పప్పులు కానీ ఏం అవసరం లేదు. మళ్ళీ పిండిని పులియ పెట్టుకోవాలనే టెన్షన్ కూడా లేదండి. కేవలం ఒక్క దోసకాయ ఉంటే చాలు, ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి మనము దోసకాయల్ని అలాగే ఇస్తే అంతగా లైక్ చేయరు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ప్లస్ దీనికి చట్నీ కూడా అవసరం లేదు, అలాగే తినేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మరి వీడియోని ఫుల్గా చూసి నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకునే విధానము దీనికైతే ఇప్పుడు ఒక దోసకాయ తీసుకున్నానండి. దోసకాయని బాగా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నా. అదే సూజీ రవ్వ కూడా అంటారండి దానికి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని బాగా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, మనం నీళ్ళేమీ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీనికి మనకి పెరుగు ఎలాంటివి ఏం అవసరం లేదండి. పోపు అయితే వేసుకుందాము. ఈ విధంగా కొద్దిగా పోపు వేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కాస్త కరివేపాకుని కూడా తుంచి వేసేసుకొని ఇందులోనే ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొన్ని వేసేసుకుంటున్నా. మరి ఎక్కువ మగ్గించుకోవాలనే అవసరం ఏం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని అందులో మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బ్యాటర్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి కాస్త టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇందులోనే పించ్ ఆఫ్ అన్నంత వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనమైతే రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఇందాక పోపు వేసుకున్నాం కదా, అదైతే పెట్టుకున్నానండి ప్యాను. మీ దగ్గర పోపు గరిటె ఉంటే పోపు గరిటెలో దేంట్లో అయినా వేసుకోవచ్చు. కాస్త నూనె వేసుకొని అందులోనే కాస్త జీలకర్ర కూడా వేసేసి ఈ విధంగా ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు పైన మూతని క్లోజ్ చేసుకొని కొద్దిగా కాల్చుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు రెండో సైడ్కి అయితే టర్న్ చేసుకుందామండి.
ఈ విధంగా రెండో సైడ్ టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. పైన మూత క్లోజ్ చేసుకొని. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ చాలా బాగుంటుందండి. రెండో సైడ్ కూడా ఈ విధంగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. ఇప్పుడు ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదా బ్రేక్ఫాస్ట్కి ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంతేనండి, చాలా ఈజీగా కేవలం 10 నిమిషాల్లోనే దోసకాయతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ ఇస్తాను. చూడండి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే, ఫ్లఫీగా కూడా చాలా బాగుంటాయి. Thank you for watching. Bye.